Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో అయితే ఇక టాస్క్ రూపంలో అయితే కంటెస్టెంట్స్కి టాస్క్, సీక్రెట్ టాస్క్ ఇవ్వడం జరిగింది. సీక్రెట్ టాస్క్ ఇవ్వడం వల్ల అయితే ఒక బిగ్ బాస్ హౌస్లో ఉన్న ఒక కంటెస్టెంట్స్ ఎవరో ఒకరు పాల ప్యాకెట్లు అయితే కనిపించకుండా దాచిపెట్టడం జరిగింది. ఇంకా పాల ప్యాకెట్లు లేకపోయేసరికి ఇంకా మార్నింగ్ లేగానే టీ, కాఫీ ఏదో ఒకటి తాగాలని ఉంటుంది కదా. ఇంకా పాల ప్యాకెట్లు లేకపోయేసరికి ఇంకా తనుజ అయితే లెమన్ టీ అంటూ కిచెన్లోనే అయితే తను తయారు చేసింది. ఇంకా లెమన్ టీ అందరికీ ఇస్తూ ఉంటుంది. ఇంకా అలాగే భరణి గారికి దగ్గరికి వచ్చి, భరణి గారు ఇగో లెమన్ టీ నేను చేశాను తాగండి అంటూ ఇంకా భరణి గారికి ఇస్తుంది ఇంకా లెమన్ టీ. ఇంకా అది తాగి భరణి గారు, వా చాలా బాగుంది తనుజ, నువ్వు బాగా చేసావు, నిజంగా చాలా బాగుందా ఇక్కడ తనుజ అంటుంది. అవును తనుజ చాలా బాగుంది, బాగా చేసావే నువ్వు అంటూ ఈ విధంగా అయితే తనుజ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. దగ్గర హగ్ చేసుకుంటాడు. ఇంకా ఇంకా లెమన్ టీ తాగిన తర్వాత భరణి గారు ఇంకా తనుజని. అలాగే మరొక వైపు అయితే ఈ పాల ప్యాకెట్లు దాచిపెట్టిన టాస్క్ వల్ల, సీక్రెట్ టాస్క్ వల్ల అందరూ ఒకే దగ్గర కూర్చొని ఎవరు దాచిచ్చారో అసలు అర్థం కావడం లేదు అంటూ ఈ విధంగా అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ సీక్రెట్ టాస్క్ కోసం ఆ సీక్రెట్ టాస్క్ మళ్ళీ ఎవరో ఒకరికి ఇచ్చారు బిగ్ బాస్, తెలియకుండా చాలా సీక్రెట్గా చేస్తున్నారు అంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. అలాగే మరొక వైపు వాష్రూమ్లో అయితే నిఖిల్ అయితే ఇక్కడ ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా బ్రష్ చేస్తూ ఇంకా ఫేస్ వాష్ చేసుకుంటూ ఉంటారు. ఇలా బిగ్ బాస్ హౌస్ కంటెస్టెంట్స్ అందరూ ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు.